Tamil Nadu రాష్ట్రం అనేక పురాతన ఆలయాలకు ప్రసిద్ధి. అందుకే ఈ రాష్ట్రాన్ని దేవాలయాల భూమిగా కూడా పిలుస్తారు. వైష్ణవ, శైవక్షేత్రాలు మాత్రమే కాదు, సుబ్రహ్మణ్యస్వామి, అమ్మవార్ల ఆలయాలకు కూడా ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచాయి. ఇలాంటి ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటి కోయంబత్తూర్ పెరూర్లోని పట్టీశ్వరం ఆలయం. ఈ ఆలయాన్ని 2వ శతాబ్దంలో కరికాల చోళుడు నిర్మించాడు. ఈ ఆలయ కనక సభను 17వ శతాబ్దంలో అలఘాత్రి నాయక్ నిర్మించారు. ఈ దేవాలయం శివుడు వివిధ క్రీడలను ప్రదర్శించిన ప్రదేశం. ఆలయ నిర్మాణం వివిధ కళాత్మక పద్ధతులతో వివరించబడింది. రాష్ట్రంలోని పురాతన ఆలయంలో ఒకటిగా నిలిచింది. పట్టీశ్వర అని పిలువబడే శివుడు, పచ్చనాయకిగా పార్వతీదేవి పూజలను అందుకుంటున్నారు. ఇక్కడ శివయ్య స్వయంభూలింగమని భక్తుల విశ్వాసం. భగవాన్ పట్టీశ్వరుడి తలపై దివ్యమైన ఆవు కామధేనువు పాదముద్ర ఇప్పటికీ కనిపిస్తుంది. గర్భగుడిలోని విమానంలో 8 దిక్కుల అధిపతుల బొమ్మలు దర్శనమిస్తాయి. తల్లి పచ్చనాయకి విమాన గోపురం చతురస్రాకారంలో ఉంటుంది. అంబికామాత మనోన్మణి కోసం ఒక మందిరం ఉంది. మురుగన్ తల్లిదండ్రుల ఆలయాల మధ్య ఉంటాడు. ఇది మోక్ష కేంద్రం కనుక భైరవుడు తన కుక్క వాహనం లేకుండా జ్ఞానభైరవుడిగా దర్శనమిస్తాడు. తల్లి పచ్చనాయకి మందిరం వెలుపల వరదరాజ పెరుమాళ్ విగ్రహం ఉంది. ఆలయంలోని శ్రీ ఆంజనేయుడు చెక్కతో నిర్మించబడ్డాడు. గోరఖ్నాథ్ వంశ వ్యవస్థాపకుడు తమిళ సిద్ధయోగి గోరఖర్ ఈ ఆలయంలో తపస్సు చేసి పవిత్రమైన చెట్లతో ధ్యానస్థలాన్ని సృష్టించారని స్థానికుల కథనం. ప్రసిద్ధ కనక సభ రాతి శిల్పాల ప్రత్యేకతను తెలియజేస్తుంది. ఇలాంటి శిల్పాలు మరెక్కడా కనిపించవు. ఆలయానికి సంబంధించిన పవిత్ర వృక్షాలు తాటి చెట్టు, చింత చెట్టు. ఈ చెట్లను ఇరవపనై, పిరవపులి అని పిలుస్తారు. ఆలయం ముందు చింత చెట్టు విత్తనాలు మరెక్కడైనా నాటితే మొలకెత్తవు. అదేవిధంగా తాటి చెట్టు ఎప్పటికీ పడిపోదట. అంటే పట్టీశ్వరుని భక్తితో పూజించిన వారు ఎప్పుడూ పేరు ప్రతిష్టలతో చరిత్రలో నిలుస్తారట. పట్టీశ్వరుణ్ణి ప్రార్థించిన వారు సంపూర్ణ మోక్షాన్ని పొందుతారని, జనన మరణాల చక్రం నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. దేవాలయం పక్కనే ప్రవహించే నొయ్యల్ నదిలో చనిపోయిన వారి ఎముకలు ఉంచితే 144 రోజుల్లో తెల్లరాళ్లుగా మారుతాయని చెబుతారు. చనిపోయిన వారి చెవిలో భగవంతుడు 5 అక్షరాలతో కూడిన నమః శివాయ మంత్రాన్ని ఉచ్చరించి వారిని తనతో తీసుకెళతాడని నమ్ముతారు. ఈ ప్రాంతంలో ఆవు పేడలో కూడా పురుగులు ఉండవు. ఈ దేవాలయం ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆలయానికి కోయంబత్తూర్ విమానాశ్రయానికి చేరుకుని పెరూర్ పట్టీశ్వర స్వామి ఆలయానికి వెళ్లవచ్చు. రైలు ద్వారా అయితే పెరూర్ పట్టీశ్వర స్వామి దేవాలయం సమీపంలో ఉన్న కోయంబత్తూర్ జంక్షన్ రైల్వే స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. రోడ్డు మార్గం ద్వారా అయితే కోయంబత్తూర్ నగరం దేశంలోని అన్ని ప్రధాన నగరాలకు అనుసంధానించబడి ఉంది. కోయంబత్తూర్ బస్ స్టేషన్ చేరుకుంటే గుడికి వెళ్లేందుకు బస్సు సౌకర్యం ఉంది.